గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు పరిశుభ్రత విషయంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు అమూల్యమైనవని మంత్రి ఫరూక్ అన్నారు. గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు పరిశుభ్రత విషయంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు అమూల్యమైనవని రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. సోమవారం నంద్యాల పురపాలక సంఘం పరిధిలోని పారిశుద్ధ్య కార్మికుల కోసం సఫాయి మిత్ర సురక్ష శివిర్ కార్యక్రమంలో భాగంగా శాంతిరాం జనరల్ ఆసుపత్రి వైద్య కళాశాల సహకారంతో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని మంత్రి ఫరూక్ జిల్లా కలెక్టర్ జి రాజకుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు ఎల్లప్పుడూ తమ ఆరోగ్యం పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వీధుల శుభ్రత, మురుగు కాలువల్లో చెత్త తొలగింపు, ప్రమాదకర వ్యర్థాల పారివేత వంటి పనుల సమయంలో రక్షణ చర్యలు తప్పనిసరిగా పాటించాలని ఆయన సూచించారు. పారిశుద్ధ్య కార్మికుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తూ అవసరమైన అన్ని రకాల సహాయం అందిస్తోందని తెలిపారు. నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందజేస్తున్నామని, భవిష్యత్తులో కూడా క్రమం తప్పకుండా వైద్య శిబిరాలు నిర్వహించాలని జిల్లా ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గత పదహైదు రోజులుగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య సంరక్షణ కోసం ఉచిత వైద్య శిబిరం నిర్వహించినందుకు శాంతిరాం మెడికల్ కళాశాల, ప్రభుత్వ సర్వజన వైద్యశాలలకు ధన్యవాదాలు తెలిపారు. మహిళా పారిశుద్ధ్య కార్మికులు తమ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నారని ఆమె అన్నారు. ఇంటిలో శుభ్రం చేసుకున్న చెత్తను రోడ్లపై, కాలువల్లో, ఖాళీ ప్రదేశాల్లో పారవేయడం వల్ల పారిశుద్ధ్య సిబ్బంది మళ్లీ శ్రమించి పరిశుభ్రం చేయాల్సి వస్తుందని కలెక్టర్ గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సంస్థలు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ఆసుపత్రులను తమవిగా భావించి పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత తీసుకోవాలని ప్రజలను కోరారు. అలాగే సిబ్బంది కూడా ప్రభుత్వం అందజేస్తున్న గ్లౌజులు, మాస్కులు వంటి రక్షణ పరికరాలను తప్పనిసరిగా వినియోగించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఎవరూ మొహమాట పడకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలని, అవసరమైన మందులు పొందాలని సూచించారు. మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులతో పాటు B P, sugar, cardiac arrest, diarrhoea, cancer వంటి వ్యాధులు తెలియకుండా వచ్చే అవకాశం ఉండడంతో నిరంతరం వైద్య పరీక్షలు చేయించుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Venkataramana, programme coordinator doctor Ankireddy, municipal commissioner Seshanna, సిబ్బంది, కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.